PMC ప్రేక్షకులకి నమస్కారం. మనం ఎందరో మహానుభావుల గురించి, ఎన్నో ప్రదేశాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మన అదృష్టం ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలోకి మనం వెళ్తున్నాం. అదే అగస్త్య మహాముని తపస్సు చేసినటువంటి ప్రదేశం. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి మనం చూసినట్లయితే శ్రీ శ్రీ గుటిక సిద్ధేశ్వరమునకు పోవుదారి 13 కిలోమీటర్ల ఉంది. ఆ యొక్క రూట్లో మనం ప్రవేశిస్తున్నాం. ఆ యొక్క ఫారెస్ట్లోకి వెళ్తూ ఉంటే లోపల ఉన్నటువంటి విశేషాలను గురించి మనం తెలుసుకోబోతున్నాం. అద్భుతమైన అరణ్య ప్రాంతంలో అగస్త్య మహాముని తపస్సు చేసినటువంటి ప్రదేశం. ఆ ప్రదేశానికి ghatika siddheswaram అని, ghutika siddheswaram అని అంటారు. అంటే అగస్త్య మహాముని తను గుటిక తీసుకునేంత సమయంలోనే పార్వతీ పరమేశ్వరులు దర్శనమిచ్చారు కాబట్టి ghutika siddheswaram. అంటే అది సిద్ధులకి నిలయమైన ప్రదేశం కాబట్టి siddeswaram అని పేరు వచ్చింది. సిద్ధులకి నిలయమైన ప్రదేశం కాబట్టి siddeswaram అని పేరు వచ్చింది. కానీ ఈ యొక్క ప్రదేశాన్ని ఎందరో యోగులు దర్శించారు, ఎందరో మునులు దర్శించారు. ఈ యొక్క ప్రదేశంలో ఇప్పటికీ మనకు ప్రముఖంగా చెప్పుకుంటున్న అందరూ పీఠాధిపతులు కూడా ఆ ప్రదేశంలోకి వచ్చి 1-2 రోజులు సంవత్సర కాలంలో ఉండి వెళ్తూ ఉంటారు. వారిలో ఎందరో మహానుభావులు ఉన్నారు. వారి వారి పీఠాల నుంచి ఇక్కడికి విచ్చేసి వారి సాధన కొంతకాలం చేసుకొని వెళ్తూ ఉంటారు. అటువంటి సిద్ధులు ఉన్నటువంటి ప్రదేశం siddeswaram. అగస్త్య మహామునికి గుటిక వేసే కాలంలో దర్శనమిచ్చారు కాబట్టి ghutika siddheswaram. అలాగే కాలక్రమేణా అది ఘటిక సిద్ధేశ్వరంగా మారింది. ఆ ప్రదేశంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఆ మార్గ మధ్యంలో ఉన్నాం. కొద్దిగా అరణ్య మార్గం ఇదంతా కూడా. మనం రోడ్డు చూసుకుంటే కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి. మనకి సీతారాంపురం నుంచి అలాగే ఉదయగిరి నుంచి కూడా రావచ్చు. ఉదయగిరి నుంచి చూసుకుంటే మనకి 25 నుంచి 30 కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి సీతారాంపురం నుంచి అయితే 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. లోపలికి రావాలి. వెళ్తూ ఉన్నాం ఈ యొక్క మార్గమధ్యం గుండా. అద్భుతమైన ప్రదేశాన్ని ఈరోజు చూసే భాగ్యం PMC ప్రేక్షకులకు కలిగింది. కొండలు గుట్టలు మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశం, ఎనర్జీలతో కూడినటువంటి ప్రదేశం, ఆ ప్రకృతిలో ఆ యొక్క ప్రాణశక్తితో తన్మయత్వం పొందినటువంటి ప్రదేశం. ఎప్పుడైనా సరే ప్రకృతిలో ప్రాణశక్తి చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే మునులు ఋషులు చేసినటువంటి సాధన చేసిన ప్రదేశంలో ఆ ప్రాణశక్తికి కొలబద్దలే లేవు. ఆ ప్రాణశక్తికి ఎంత ఉంది అనేది కూడా మనం ఊహించలేం. మామూలుగానే సాధన మన ఇంట్లో కూర్చొని ఒక సంవత్సరం పాటు చేసే సాధన ఒక వారం రోజులు అరణ్యంలో చేస్తే ఆ అద్భుతమైన సిద్ధులు వస్తాయి. ఇట్లాంటి ప్రదేశాల్లో ఒక్కరోజు ఉన్నా కానీ ఎన్నో అద్భుతమైనటువంటి సిద్ధుల్ని, అద్భుతమైనటువంటి ఆ దేవతా అనుగ్రహాన్ని పొందేదానికి అవకాశం ఉన్నటువంటి ప్రదేశం. ఆ ప్రదేశంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాం. ఆ అద్భుతాన్ని మనం చూడబోతున్నాం. కొన్ని క్షణాల్లో ఆ అద్భుతం మన ముందర దర్శింపజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మనం ఆ సిద్ధేశ్వరి అమ్మవారి దగ్గర ఉన్నాం. ఆ సిద్ధేశ్వరి అమ్మవారి యొక్క ఆలయ ప్రాకారానికి మనకి దశమహావిద్యలకు సంబంధించినటువంటి ఈ యొక్క అమ్మవారి రూపాలు ఒక్కొక్కటిగా ఉన్నాయి. కాళి, తార, చిన్నమస్త, భైరవి, లలిత, లలిత అనే త్రిపుర భైరవి అంటారు. అలాగే మాతంగి నుంచి కమలాత్మిక వరకు దశమహావిద్యలకు సంబంధించినటువంటి ఈ యొక్క దేవతా స్వరూపాల్ని మనం ఈ యొక్క సిద్ధేశ్వరి అమ్మవారి యొక్క ఆలయం దగ్గర మనం చూడొచ్చు.
అమ్మవారు ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు. ఈ యొక్క క్షేత్రంలో చాలా అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా గొప్ప విశేషాలు. అమ్మవారు ముఖ్యంగా అమ్మవారికి నక్కవాహనం మీద ఉంటుంది. ఇష్టకామేశ్వరి దేవి, సిద్ధేశ్వరి దేవి, లలిత సహస్రనామాలు ఉంటుంది. అమ్మవారి పేరు సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, సిద్ధమాతని. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారి నక్కవాహనం మీద ఉంటుంది కాబట్టి ఎక్కడ ఉండదు. ఈ యొక్క విశిష్టత నక్క శుభదాయకము. అట్లాగనే ఇక్కడ నమస్కారం చేసుకుపోతే అనుకున్న కోరిక సిద్ధిస్తుంది. ఎంతోమంది మహానుభావులు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు. పూర్వం అగస్త్య మహర్షి తపస్సు చేస్తుంటే గుటక మింగిలోపల స్వామివారు అమ్మవార్లు ఇద్దరు ఉద్భవిస్తారు. అందువల్ల స్వామి పేరు గుటక సిద్ధేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. ఈ క్షేత్రం కూడా చాలా మహిమగల క్షేత్రం. సప్త కోనేరులు, సప్త నందులు కలిగిన దేవస్థానం. ఎప్పుడు 300 రోజులు నందిధార నీళ్లు వస్తూనే ఉంటాయి. ఈ యొక్క కోనేటిలో ఎంతోమంది స్నానం చేస్తే శిరస్సు నీళ్ళు చల్లుకుంటే దోషాలు పోతాయి, సర్వపాపాలు పోతాయి. సిద్ధేశ్వర స్వామి దర్శనం సిద్ధికి మార్గం. అట్లే అమ్మవారి కూడా దర్శించుకుంటే ఖచ్చితంగా కోరికలు సిద్ధిస్తాయి. నైనా.
Ghutika siddheswaram శివాలయం ఆలయ గోపురం అంతా కూడా శివ లింగాలమయమై ఉంటుంది, శివలింగాలతో నిండి ఉంటుంది. అటువంటి ఆలయాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఆ ఆలయ గోపుర దర్శనం మనం చేసుకుంటూ ఉన్నాం. ఆ యొక్క గుటిక వేసే కాలంలో అగస్త్య మహామునికి దర్శనమిచ్చినటువంటి ఆ సిద్ధేశ్వరి రూపాన్ని, సిద్ధేశ్వర ఆలయాన్ని మనం ఇప్పుడు దర్శించుకుంటూ ఉన్నాం.
न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु सम्पूर्ण परिपूर्णता हि शिव। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर।
మనం ఈ యొక్క సిద్ధేశ్వరంలో ఉన్నాం. ఇప్పుడు మనం అగస్త్య మహాముని తపస్సు చేసినటువంటి ఆ యొక్క ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అగస్త్య మహాముని గృహని, అలాగే అక్కడ ఉన్నటువంటి ఔషధ జలాలతో నంది నోట్లో నుంచి ప్రవహిస్తున్నటువంటి ఆ యొక్క జలాల్ని మనం స్వీకరిద్దాం. ఆ అద్భుతమైన ప్రదేశాన్ని ఇప్పుడు దర్శించుకుందాం.
PMC ప్రేక్షకులకి చాలా అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. సిద్ధేశ్వరి క్షేత్రాన్ని మనం దర్శించుకున్నాం. సిద్ధేశ్వరంలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతాలను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థలానికి సంబంధించిన విశేషాలని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అద్భుతాలని, ఇక్కడ kasi nayana గారు చేసినటువంటి తపస్సు విశేషాలని, అలాగే ఇక్కడ kasi nayana ఆ అన్నపూర్ణేశ్వరిగా ఆ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యక్షం చేసుకొని వరాన్ని పొందిన విశేషాలని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక విషయాల్ని, వారికి కాశీనాయనతో కలిగిన అనుభవాల్ని ఇక్కడున్న ప్రధాన అర్చకులు బాల సిద్ధయ్య స్వామి వారితో ఇక్కడ జరుగుతున్న విశేషాలు, ఈ స్థల పురాణాన్ని గురించి మనం తెలుసుకుందాం. వారు ఇక్కడ చిన్న పిల్లవాడి దగ్గర నుంచి సేవలు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థలం మీద, ఆలయం మీద అనేక విషయాలు వారికి ఈ తలమానికం. వారితో ఇప్పుడు మనం విషయాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం. నమస్కారం స్వామి.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గణానాహంత్వా గణపతిం బ్రహ్మవా కవిం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం నతివిస్సాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ సిద్ధేశ్వర స్వామినే నమః. కామేశ్వరి దేవత శ్రీ సిద్ధేశ్వర స్వామి సమేత కామేశ్వరి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛన ఫలసిద్ధిరస్తు. పూర్వము ఇక్కడ మేరో పర్వతమని పెరిగి పెద్దదయ్యి సూర్యచంద్రాదుల గమనాన్ని అడ్డుపడే సమయంలో అగస్త్య మహర్షికి నారదుల వారి విషయం తెలియజేస్తాడు. హిమాలయాలో ఉన్నటువంటి అగస్త్య మహర్షికి నారదుల వారి విషయం తెలియజేసినప్పుడు అగస్త్య మహర్షి దక్షిణప్రాయానికి వస్తాడు. అప్పుడు మేరు పర్వతం అగస్త్య మహర్షి యొక్క పాదాలకి సాష్టాంగ నమస్కారం చేస్తుంది. అప్పుడు తదస్థని దీవిస్తే యథాస్థానానికి వస్తుంది ఆ యొక్క మేరు పర్వతం. ఆ పర్వతం పైన కొన్ని జీవరాశులు ఉంటాయి. ఆ జీవరాశులన్నింటినీ ఆ పర్వతం కొద్దిగా అయ్యాలకల్లా ఆ జీవరాశులన్నీ ఒకే స్థానానికి వచ్చి అగస్త్య మహర్షి దగ్గరికి పాదాల నమస్కారం చేస్తాయి. అప్పుడు వాటన్నింటినీ ఒక జీవంశ చేయకుండా సిద్ధులని నామకరణం చేసి వాటికి సుమారుగా సహస్రం 1000 మంది సిద్ధులు ఉంటారు ఆ జీవరాశులకు. ఆ పర్వతం కొద్ది అయ్యాలకల్లా ఆ పర్వతానికి దగ్గర ఉన్నటువంటి జీవరాశులన్నింటికి సిద్ధులు అని నామకరణం చేసి ఇక్కడే అగస్త్య మహర్షి ఈ దేవరకొండ లోయలో ఈ మేరో పర్వతం కింద ఇక్కడ ఈ సెలవేరులు, వాగులు, వంకల్లో ఈ యొక్క మామిడి చెట్లు రకరకాల ఉన్నటువంటి పుణ్య క్షేత్రాలలో ఈ యొక్క క్షేత్రం అప్పుడు క్షేత్రం లేదు. ఇక్కడ అగస్త్య మహర్షి ఉండిపోతాడు ఒక గృహం ఏర్పరచుకుని ఉంటే ఒకానొక రోజున మహాకైలాసంలో ఆది దంపతులు ఇద్దరిని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి ముక్కోటి దేవతలు ఆశీర్వాదం పొందే సమయము లింగోద్భవకాలం మహాశివరాత్రి చేసుకుంటాం మనం భూలోకంలో. అట్లాగనే కైలాసంలో కూడా మహాశివరాత్రికి నేటికి ప్రతి సంవత్సరము ముక్కోటి దేవతలు లింగోద్భవకాలం మహాశివరాత్రి చేసుకుంటారు. అలాంటి సమయంలో అగ్రగణుడు అగస్త్య మహర్షి లేడని చెప్పి నారదుల వారి విషయం తెలియజేస్తాడు. మహర్షి, సప్త ఋషులు అగ్రగణుడు, మీరు కూడా కైలాసానికి బయలుదేరి ఆది దంపతులకు ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే నారదుల వారు చెప్పినట్టు అగస్త్య మహర్షి పోకుండా ముక్కోటి దేవతల ఉన్నటువంటి సభలో, అమ్మవారు అయ్యవార్లు ఉన్నటువంటి సభలో ఈ అగస్త్య మహర్షి, స్వామి ఈ సంవత్సరం మీ దగ్గర నేను రాలేకపోయాను కైలాసానికి, క్షమించు అని చెప్పి ధ్యానంలో కూర్చుంటాడు అగస్త్య మహర్షి. అంతలోపే గుటక మింగేలోపలే కైలాసం నుంచి ఆది దంపతులు పెళ్లిపీటల మీద ఉన్నటువంటి కూర్చున్నటువంటి ఆది దంపతులు ఇద్దరు ప్రత్యక్షమవుతారు. అందువలన స్వామి పేరు గుటక సిద్ధేశ్వర స్వామి. అమ్మవారి ఇష్టకామేశ్వరి దేవి సిద్ధేశ్వరి దేవిగా పిలువబడుతున్నది. ఇక్కడ మనసులో మనం ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా సిద్ధిస్తారు. అమ్మవారు ఆ సభలో, దేవతలు ఉన్నటువంటి సభలో నక్కవాహనం మీద వచ్చింది. నక్క శుభదాయకం. ఇక్కడ మనకు సిద్ధులు ఉంటారు. ఇక్కడ అగస్త్య మహర్షి దగ్గర ఆ సిద్ధులకు కూడా 1000 మందికి కూడా ఆశీర్వాదం ఇస్తాడు. ఎప్పుడు నాయనా నిత్యము నాకు పూజకు ఉపయోగపడుతుంది అని చెప్పి వాళ్ళే మహాబిల్వముగా 1000 మంది సహస్రనామ రంధ్రాలతో ఆ దళాలకు ఉంటాయన్నమాట. 1000 మంది వాళ్ళే మహాబిల్వంగా ఉండదు. ఇక్కడ మహావృక్షం ఉంది. ఇది కామధేను కల్పవృక్షం అంటారు. ఇట్లా అగస్త్య మహర్షి చేతుల మీదుగా స్వామివారికి అమ్మవారికి కళ్యాణం జరిగినట్టుగా మనకు చెప్పబడుతున్నారు పెద్దలు. అట్లాగనే ఆ 1000 మందికి కూడా, సహస్ర మందికి కూడా సిద్ధులకు ఆశీర్వాదం ఇచ్చి అగస్త్య మహర్షి కూడా ఆశీర్వాదం ఇచ్చారు. అమ్మవారు స్వామివారు చాలా పవర్ఫుల్. ఎంతోమంది మహానుభావులు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు. కైలాసములో ఉన్నటువంటి ఆది దంపతులు ఇక్కడ ప్రత్యక్షంగా చూసినటువంటి అగస్త్య మహర్షి సంతోషించి స్వామివారికి అమ్మవారికి పూజలు చేస్తూ కొద్ది రోజులు ఇక్కడే 1000 మంది శిష్యులతో ఇక్కడే ఉండిపోయాడు. ఉంటూ ఉంటూ కొద్ది రోజులు ఉన్న తర్వాత ఆయన మళ్ళీ దక్షిణపరాయనికి బయలుదేరుతాడు. అప్పుడు ఇక్కడ ఆ రోజుల్లో చోళరాజులు, పల్లవరాజులు, శ్రీకృష్ణదేవరాయలు రాజుల పరిపాలన వచ్చేకల్లా ఈ దేవాలయాన్ని నిర్మించినట్టుగా మనకి ఇక్కడ శిలాఫలకం మీద చెప్తుంది. వెంకటగిరి రాజులు, చోళరాజులు, పల్లవరాజులు, శ్రీకృష్ణదేవరాయలు కుమారుడు అయినటువంటి హరిహర రాయలు వాళ్ళందరూ దేవాలయాన్ని ముగ్గురు రాజులకు ఇక్కడ 3 సార్లుగా దేవాలయాన్ని నిర్మించినట్టుగా మనకు శిలాఫలకం మీద చెప్పబడుతుంది. అట్లాగనే ఇది శ్రీశైలానికి దక్షిణముఖ ద్వారం అంట. పూర్వము తూర్పున త్రిపురాంతకము, ఉత్తరం నుంచి ఉమామహేశ్వరము, దక్షిణ నుంచి siddeswaram, పరమటొచ్చి అలంపూర్ జోగులాంబగా చెప్పబడుతున్నారు. ఇక్కడ మనకు అమ్మవారు చాలా శుభదాయకంగా నిత్యము పెళ్లి కూతురు మాదిరి ఉంటుంది అమ్మవారు. స్వామివారు కూడా బాగా చూస్తే పెళ్లి కుమారుడు మాదిరి ఉంటాడు. అలంకారం చేస్తే స్వామివారు పెళ్లి కుమారుడు మాదిరి ఉంటాడు. అమ్మవారు స్వామివార్లకు ఇక్కడ అగస్త్య మహర్షి చేతుల మీదుగా పూర్వం జరిగింది కాబట్టి త్రేతాయుగంలో జరిగింది ఇది. ఇది ఈనాటి దేవస్థానం కాదు, కొన్ని యుగాలైంది. ఇక్కడ సప్త కోనేర్లు, సప్త నందులు కలిగిన దేవస్థానము. ఇక్కడ ఎప్పుడు 360 రోజులు ఈ కోనేరులలో నీళ్లు ధార వస్తుంటుంది. ఎంతోమంది ఇక్కడ పైన బుస్సప్పనాయుడు కోట నింది.
శ్రీకృష్ణదేవరాయలు ఉదయగిరి సామ్రాజ్యాన్ని పరిపాలించిన కోట కూడా ఉంది. ఇక్కడికి ఒక 22 కిలోమీటర్ దూరంలో ఉదయగిరి సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజులంతా ఈ యొక్క దేవాలయాన్ని దర్శించి స్వామివారిని అమ్మవారిని సేవించి పూజలు చేసుకొని పోయినట్టుగా మనకు చెప్తున్నారు. దీనికి ఒకప్పుడు 9 రోజులు, పూర్వకాలంలో 9 రోజులు ఇక్కడ కళ్యాణం జరిగేదంట, స్వామివారికి తిరునాళ్ళు జరిగేదంట, బ్రహ్మోత్సవాలు జరిగాయంట. రాను రాను కొంతకాలంలో మళ్ళా దేవాలయం జీర్ణావస్థలో పడిపోయిన తర్వాత కొత్తగా పునర్నిర్మాణం చేశాడు kasi nayana గారు 71లో దీన్ని. పూర్వం బ్రిటిష్ కాలంలో ఆయన బాల్యంలో ఆయన కొండగడ్డికి వచ్చి దేవాలయాన్ని కనుక్కున్నాడు. శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని అమ్మవారిని చూసి ఇక్కడ ధ్యానం చేశాడు 14 సంవత్సరాల వయసులో. ఆయనకు 3 రోజుల తర్వాత కూర్చున్న తర్వాత ఎలుగుబంటు చెట్టుపులు లోపల ఉండేయంట గర్భగుడిలో. అది ఇవన్నీ బయటికి తోలి ఆయన ప్రత్యక్షంగా 3 రోజులు ధ్యానంలో చేసిన తర్వాత అమ్మవారు ప్రత్యక్షమైందంట. స్వామివారు అమ్మవారు ప్రత్యక్షం ఏమైనా నీ కోరిక అని ఇక్కడే ఈ యొక్క సిద్ధేశ్వర క్షేత్రంలోనే అమ్మవారికి అయ్యవారికి అమ్మవారు అయ్యవారు kasi nayana గారికి అన్నపూర్ణేశ్వరి వరాన్ని ప్రసాదించాడు. ఇంకా ఏం అడగలేదంట kasi nayana గారు. నాయన గారిని నాయన అడిగిన అన్నదానమే అడిగాడంట. నాయన నేను ఇక్కడ కూర్చుంటే అక్కడ నిత్యాన్నదానం జరిగేటప్పుడు వరాన్ని ప్రసాదించు, నాకు ఇంకా ఏమొద్దని చెప్పి ఆ kasi nayana గారు అన్నపూర్ణేశ్వరి వరాన్ని ప్రసాదించింది ఇక్కడే అమ్మవారికి స్వామివారికి. ఇది చాలా పురాతనమైన శివక్షేత్రం నాయన. ఎంతోమంది మహానుభావులు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందినారు. అట్లాగనే బ్రహ్మంగారు కూడా మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, పూర్వం ఇక్కడ వచ్చి బ్రహ్మంగారు వచ్చి ఇక్కడే ధ్యానం చేశాడంట. అట్లనే వెంకయ్య తాత కూడా ధ్యానం చేశాడంట. మహనీయులందరూ ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు నాయన. ఇది మాది నంద్యాల దగ్గర లింగాలని గ్రామం అయితే kasi nayana గారే దీన్ని మా నాన్నగారిని తీసుకొని వచ్చాడు. మేము పుట్టలేదు అప్పట్లో. ఇక్కడ తీసుకొని వచ్చి దేవాలయానికి ఇక్కడ ఏదో ధూపదీపనం పెట్టుకుంటూ ఇక్కడే kasi nayana గారు స్వయాన పంటలు పండించుకుని ఆశ్రమాన్ని ఆ రోజుల్లోనే అన్నదానం స్టార్ట్ చేశారు kasi nayana గారే పూర్వము. ఇక్కడ ఎంతోమంది కష్టపడ్డారు. ఆ కష్టపడిన kasi nayana చాలా కష్టం మేము చూస్తుండగానే ఇదే కోనేట్లో kasi nayana గారు నీళ్లు చెట్లు తీసి నీళ్లు రావడానికి తాగడానికి నీళ్లు ఇదే ముఖ్యంగా చెప్పి శుభ్రం చేస్తూ ఉన్నాడు. మహనీయుడు ఆయన మానవ రూపంలో ఒక సాధారణ శక్తి స్వరూపుడు శ్రీమన్నారాయణమూర్తి. మానవ రూపంలో బ్రహ్మంగారు అవతారంలో బ్రహ్మంగారు గరివిరెడ్డిచ్చమ్మ దగ్గర ఆవులు కాసేటప్పుడు ఆయన కోరిక మేరకు గరివిరెడ్డిచ్చమ్మ ఏం చేసిందంటే బ్రహ్మంగారిని ఆయన చిన్న వయసులో బాల్యం 14 సంవత్సరాల వయసులో ఆయన పాదాలకి నమస్కారం చేసింది బ్రహ్మంగారికి గరివిరెడ్డిచ్చమ్మ సుబ్బారెడ్డి గారు. నమస్కారం చేసుకున్న తర్వాత, నాయన ఈ రాజ్యాన్ని నీకు అప్పచెప్తాను, నేను దత్తుకు తీసుకుంటాను, ఈ రాజ్యాన్ని నువ్వే రాజు కావాలా, మేము చేయలేకపోయిన వృద్ధ దంపతులు అయిపోయినామని చెప్పి వాళ్ళ కుమారుడు పుట్టకతోనే నేత్రాలు లేకుండా ఉంటే ఆయనకు నేత్రాలు సంకల్పించిన తర్వాత కూడా బ్రహ్మంగారిని వదల్లే గరివిరెడ్డిచ్చమ్మ గారు. అలాంటి సమయంలో ఆశీర్వాదం చేశాడు బ్రహ్మంగారు.
ఆశీర్వాదం చేసి, అమ్మా వచ్చే జన్మాన మళ్ళీ నీ గర్భవాసన పుట్టి నీ రుణం నువ్వు పెట్టిన అన్నం 10 మందికి పెడతాను, ఇది మాకు కొద్దిగా మేము చేయాల్సిన కార్యక్రమాలు దండిగుండాయి తల్లి అని చెప్పి అక్కడ నేలమట్టంలో ఆమె చెప్తుంటే వినకుండా ఉన్నటువంటి బ్రహ్మంగారు నేలమట్టంలో ఐక్యమైపోతాడు. అయినా ఆమె నేలమట్టం దోగిస్తుంది. అక్కడ నుండి మళ్ళీ బ్రహ్మంగారు కందిమల్లైపల్లికి వచ్చి ఆయనే శ్రీమన్నారాయణమూర్తి బ్రహ్మంగారే మళ్ళీ కాశిరెడ్డిగా ఆ వృద్ధ దంపతులకు అయినటువంటి గరివిరెడ్డి అచ్చమ్మ, సుబ్బారెడ్డి వాళ్ళ దంపతులకే మళ్ళీ జన్మ ఎత్తి కాశిరెడ్డిగా మనకు కనపడుతున్నాడు. శ్రీమన్నారాయణమూర్తి మానవ రూపంలో వచ్చినటువంటి మనలో ఒకటిగా, మనలో ఒకరు సంచరిస్తూ ఆయన చేసినటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు, శిథిలావస్థలున్న దేవాలయాలు పునర్నిర్మాణం చేయడం. ఉదాహరణకి ఇది మొట్టమొదటి దేవాలయం. ఆయన కాశీనాయన గారు బెడ్సుపల్లె, ఇక్కడ మన దగ్గరలో 10 కిలోమీటర్ దూరంలో బెడ్సుపల్లె ఉంది. బిజ్జంపల్లెలో ఆయన అవగారు అయినటువంటి అవగారు దగ్గర పెరిగి పెద్దవాడై ఈ క్షేత్రాన్ని కనుక్కుంటాడు. ఆయన మానవ రూపంలో వచ్చిన సాధారణ శక్తి స్వరూపుడు. ఆయన గురించి అందరూ చూశారు. చాలామంది పెద్దవాళ్ళు ఉండారు, పిల్లలు ఉండారు. ఇంకా 25 సంవత్సరాల లోపే కాబట్టి కాశీనాయన గారు సమాధి అయ్యి అందరూ ఆయన్ను ఎంతోమంది అనుభవస్తులు ఉంటారు. ఇంకా గొప్పవాడు నాయన కాశీనాయన. ఆ విధంగా మానవ రూపంలో వచ్చినటువంటి సాధారణ శక్తి స్వరూపుడు. ఈ యొక్క కోనేటిలో సర్వ ఔషధాలు ఉన్నాయన్నమాట. ఇది పవిత్రమైన జలం. ఇక్కడ మా నాన్నగారికి పెళ్లి కాకముందే కాశీనాయన గారి భక్తుడు, ఆయన సేవ చేసుకునేవాడు. ఆయన మాట మేరకు వచ్చాడు. అయితే ఇక్కడ మా నాయనగారి కుష్టివ్యాధి ఉండేది. ఆ కుష్టివ్యాధి ఉంటే ఆయనకు నయమైంది. ఇదిగో ఈ జలధారతోనే కాశీనాయన చెప్పినట్టు, కాశీనాయన వాకు చెప్పినట్టుగా ఈ జలధారే సర్వరోగ పాప నివారణం. ఇది చాలా పవిత్రమైన క్షేత్రంలో ఈ యొక్క జలధార 360 ఔషధాలు ఈ నీళ్ళల్లో ఉంటాయన్నమాట. అట్టనే అంటే స్వామి అమ్మవారి అనుగ్రహంతోనే, కాశీనాయన అనుగ్రహంతోనే ఆ కుష్టివ్యాధి నయమైంది నాయన. ఇది గొప్ప గొప్పగా చెప్పుకోదైన విశేషం. మేము చూసాము తాతగారిని, మాకు కూడా అక్షరాభ్యాసం నేర్పించాడు మహనీయుడు. ఆయన మాకు పేరు పెట్టాడు, ఆ మహనీయుడే. ఆయన గని మంచాలకట్టలో గని అనే పుణ్యక్షేత్రం ఉంది. ఆ గని క్షేత్రంలో ఆయన స్వయాన ఆ రోజుల్లో క్రేన్ రాక, కర్నూలు నుంచి వచ్చేదానికి లేక, మోకులు లేక ఇబ్బంది పడుతుంటే స్వయాన కాశీనాయన గారు అక్షంతలేసి ద్వయస్తంభాన్ని పైకెత్తాడు. అది కల్లారు మేము కూడా చూసాము, మా జ్ఞాపకం వచ్చిన తర్వాత జరిగింది. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు కూడా కాశీనాయన గారు సేవించి ధ్యానించి అక్కడ పాద నమస్కారం చేశాడు. అది యథార్థంగా చూశాడు. అప్పట్లో విజయభాస్కర్ రెడ్డి కూడా పాద నమస్కారం చేశాడు. మేము అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ చూశారు. గొప్పవాడు, అట్లా మహనీయుడు. ఎన్నెన్నో కోకల్లలు ఆ మానవ రూపంలో వచ్చినటువంటి మహనీయుడు. ఒకప్పుడు కృష్ణుని చూసింటారు, ఒకప్పుడు రాముని చూసింటారు, ఒకప్పుడు సాయిబాబాను చూసింటారు, ఒకప్పుడు బ్రహ్మంగారు చూసింటాడు. మనము మన కళ్ళ ముందర ఈ కాశీనాయన గారిని చూసాం. సాధారణ మానవుడు ఆయన, ఒక యోగి, ఒక మహా గొప్ప చెప్పుకోదగినటువంటి సాధారణ ఒక శక్తి, కనపరాని ఒక శక్తి, సాధారణంగా ఉంటాడు. ఒక ఒట్టిపైన ఒక టవాలు వేసుకొని, ఒక లుంగి కట్టుకొని సాధారణంగా పోతుంటాడు. ఎక్కడెక్కడో ఎన్నెన్నో మహనీయులు చూపించాడు. సీతారాంపురానికి పోవాలంటే 20 కిలోమీటర్ దూరంలో ఉండేది ఆ రోజుల్లో. ఆయన ఇక్కడ ఉన్నటువంటి సేవకులను తీసుకొని పోవాలంటే ఆయన భుజం మీద చేయేస్తే క్షణకాలంలో అక్కడ పోయేవాళ్ళు. ఆ వాయువు శక్తి ఆయనకు ఉన్ని లభించింది. ఇక్కడ సిద్ధేశ్వర క్షేత్రంలో రసగుటికలని ఉన్నాయి పూర్వం. అవి ఎవరైనా నోట్లో తింటే ఎక్కడికైనా హిమాలయాలకు కానీ మన మనసు ఏ విధంగా పోతుందో ఆ విధంగా పోయే రసగుటికలు ఉన్నాయంట. ఇప్పటికి కూడా సిద్ధులు తయారు చేసి పెట్టినారంట, అగస్త్య మహర్షి చేసి పెట్టాడంట. వాటిల్లో కాశీనాయన గారు ఒకటి తిన్నాడు. మిగతా వాళ్ళు చూస్తుండగానే ఆయన చెప్పినటువంటి శిష్యుల్లో కాశీనాయన గారికి మా నాయనగారు బుగ్గయ్య స్వామి, గురువారెడ్డి గారు, నాగయ్య తాతని అందరూ భగవద్గీత చేస్తుంటే ఈ యొక్క క్షేత్రంలోనే ఆ భగవద్గీత చదువుతుంటే ఆయన చెప్పినట్టు కాశీనాయన గారు చెప్పాడు, తీసుకొని రా చూద్దాం రా, మీకు కూడా ఏమైనా అవకాశం ఇస్తుందని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా తీస్తే ఆయన చూస్తుండగానే అందరూ చూస్తుండగానే చేతుల నుంచి ఎగిరిపోయాయంట ఆ రసగుట్టి 8 అష్టసిద్ధులు. కాశీనాయన గారు మాత్రం పూర్వం తిన్నాడంట, వీళ్ళు మాత్రం తినలేదు. వీళ్ళు చూస్తుండగానే వెళ్ళిపోయాయి అనమాట. అందుకే ఇలా ఎవరికి లభించలేదు. అందరూ చూశారు ఇది ఈ యొక్క మహత్యాన్ని ఉన్నటువంటి స్వాములు చూశారు, అందరూ పరవశించారు. ఒక స్వామి ఉన్నాడు, బుగ్గయ్య స్వామి గారు ఉన్నారు. రవిశాస్త్రి గారు, మీరు తీయడం అనేది ఈ యొక్క స్థల పురాణం 10 మంది తెలియజేయడం అనేది చాలా గొప్ప విశేషము. PMC మీ సంస్థ తరపున 10 మంది తెలియజేయడం మంచిది ఈ అనుభవాలు. ఎందుకంటే మనలోనే దాచిపెట్టుకోకుండా 10 మంది తెలియజేయడం కూడా విశేషమైనది. ఈ క్షేత్రం డెవలప్ కావాలి, ఇంకా 3 పూలు 6 కాయలుగా దేవాలయాన్ని ఇంకా కొన్ని డెవలప్ చేయాలి. రోడ్లు అందరూ రిపేర్లు అందరూ ఉన్నాయి, ఇంకా కొన్ని ఇక్కడ వసతులు అందరూ ఏర్పాటు చేసేదానికి ఇంకా 10 మంది చూస్తారు, దేవాలయం యొక్క విశిష్టత కనుక్కుంటారు. ఇది గొప్ప పుణ్యక్షేత్రం కాబట్టి ఇది నెల్లూరు జిల్లాలో పురాతనమైన శివక్షేత్రం. ఎంతోమంది ఇక్కడ సేవించి స్వామివారిని సేవించి దర్శించాలని అందరూ చూడాలని భావి.
అగస్తీశ్వర మహాముని ఇక్కడ తపస్సు చేసుకుంటూ కూర్చున్నప్పుడు వింధ్యాపర్వతం పెరుగుతుంది. ఆ కొండ ఎట్లా పెరిగిపోతుందంటే ఎవరు కూడా ఆఫ్ చేయలేదు. అందరూ పోయి శివుడి దగ్గర మొరగొట్టకుండా శివుడు అగస్తీశ్వరుని పిలిచి, అగస్తీశ్వర ఈ కొండ పెరుగుతుంది కాబట్టి దాన్ని నువ్వు ఆఫ్ చేయాలా, ఆఫ్ చేస్తాను, శివపార్వతి మీరిద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నాకు ఇక్కడ దర్శనం చేయాలా, అట్లా ఉండే ఆపుతాను. ఆ మాట చెప్పి ఆ గుట్క దుంగలోపలనే శివారు ఎందుకు ghutika siddheswaram ఈ ఊరికి పేరు, దాన్ని కాటి siddeswaram మార్చారు. ఈ స్వామి ఇక్కడ కూర్చున్నట్టు ఈ ఊర్లో కాకలు రాదు, ఎంత భవిష్యత్తు వెళ్ళినా ఆ కొండటి నీళ్లు, ఎంతమంది వచ్చినా అదే నీళ్లు, కానీ దానిలో బింది మునుగదు. ఈ రెండు దేవాలయం కూడా అగస్తీశ్వరుని ప్రతిష్ఠించింది. అది అప్పుడు దేవాలయం లేదు కాబట్టి వర్షాకాలం నుంచి మట్టి పురిగిపోయింది. శ్రీకృష్ణ గారు నుంచి పునఃప్రతిష్ఠించారు, అది నిలబడలేదు. శ్రీకాళహస్తి జమీందారు నుంచి పునఃప్రతిష్ఠ నిలబడలేదు. వెంకటగిరి జమీందారు నుంచి పునఃప్రతిష్ఠ నిలబడలేదు. లాస్ట్ కాశీ నుంచి పునఃప్రతిష్ఠ చేశారు.
అంటే ఈ అగస్త్య పీఠం దగ్గర అగస్త్య మహాముని తపస్సు చేసినటువంటి పీఠాన్ని మనం చూస్తున్నాం. ఈ పీఠం ఏదైతే ఉందో ఆ పీఠం దగ్గర మనం తపస్సు చేసి అక్కడ ఎంతో శక్తిని ధారపోశారు అగస్త్య మహాముని. ఇక్కడ తపస్సు చేస్తున్నప్పుడే వారికి ఈ యొక్క పరమశివుడు ఆ యొక్క సిద్ధేశ్వరి దేవి ప్రత్యక్షమవటం, ఆ తర్వాత అక్కడ వారి యొక్క కళ్యాణాన్ని జరిపించడం అట్లా ఇక్కడ ఏర్పడింది. అలాగే ఈ యొక్క క్షేత్రంలో కాకులు అనేది తిరగకుండా ఉంటాయి. అగస్త్య మహాముని ఎక్కడ స్థాపించినా, ఇప్పుడు మనకి యాగంటి కావచ్చు, అలాగే ఇక్కడ మనం చూసుకున్న భైరవ కోన కావచ్చు, ఇట్లాంటి ప్రదేశాల్లో అగస్త్య మహాముని ఏ ప్రదేశాల్లో అయితే సాధన చేసి ఉన్నారో అక్కడ కాకుల సంచారం అనేది ఉండదు. కాబట్టి ఒక అద్భుతమైన ప్రదేశాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. అగస్త్య పీఠాన్ని మనం దర్శించుకునే మహాభాగ్యం మన PMC ప్రేక్షకులకి ఈ క్షణంలో జరిగింది. మనం ఇప్పటి వరకు ఎంతో అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని చూసాం. ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు చేసిన ప్రదేశాలు, అలాగే ఆ యొక్క గుటిక సిద్ధేశ్వరిని యొక్క ఆలయం, అలాగే ఆ యొక్క సిద్ధేశ్వరి మాత అమ్మవారి యొక్క ఆలయం, అలాగే ఎన్నో అద్భుతాలు కలిగినటువంటి ఎందరో సిద్ధులు సాధన చేసినటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని చూసాం. మహాబిల్వం, మామూలుగా బిల్వపత్రం అనేది 3 రేకులతో ఉంటుంది. ఇక్కడ 12 రేకులతో ఉన్నటువంటి ఆకులతో ఉన్నటువంటి దాన్ని మహాబిల్వం అంటాం. అట్లాంటి మహాబిల్వ వృక్షాలు ఉన్నటువంటి ప్రదేశం, అలాంటి ఈ యొక్క ప్రదేశాన్ని మనం సందర్శించాం. ఈ యొక్క ప్రదేశంలో ఉన్నటువంటి ప్రాణశక్తి ధారల్ని మనం స్వీకరిస్తూ ఇక్కడ ఎంతో ఆనందంగా ఈ యొక్క ఎపిసోడ్ చేయడమే మన అదృష్టంగా భావిస్తూ ఇక్కడ చేశాం. దీన్ని చూసిన వారికి కూడా ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉంటే ఒకరోజు ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది. ఈ యొక్క ప్రకృతి రమణీయ మధ్య, ఈ యొక్క ప్రాణశక్తి ధారల మధ్య ఈరోజు ఈ యొక్క సిద్ధేశ్వర క్షేత్రాన్ని మనం దర్శించుకున్నాం. ఈ యొక్క క్షేత్రం యొక్క మహిమల్ని మనం తెలుసుకున్నాం. మరొకసారి మరొక క్షేత్రం యొక్క మహిమలతో, మరో క్షేత్రం యొక్క విశిష్టతతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, కృతజ్ఞతలు.